i5 కెరీర్కి స్వాగతం. తెలంగాణలో 10,594 వీఆర్వోల నియామకం నోటిఫికేషన్ జారీ చేసినట్టు తెలుస్తుంది. మన సాక్షి తెలంగాణ బ్యూరోలో చూసినట్టయితే గ్రామీణ ప్రాంతాల్లో రెవెన్యూ వ్యవస్థ బలంగా ఉండేందుకు గ్రామ స్థాయిలో ఓ అధికారిని నియమించాలని ప్రభుత్వం భావిస్తుంది. అందుకు తిరిగి వీఆర్ఓ వ్యవస్థను తీసుకురానున్నట్లు సమాచారం. గత ప్రభుత్వంలో వీఆర్ఓ వ్యవస్థను ప్రభుత్వం రద్దు చేసింది. తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం వీఆర్ఓ వ్యవస్థను తిరిగి తీసుకురావాలని ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. అందుగాను త్వరలోనే నోటిఫికేషన్ వెలువడనుంది. గతంలో వీఆర్ఓ లేదా వీఆర్ఏలు పనిచేసిన వారికి కూడా పరీక్ష నిర్వహించి తీసుకోవాలని ఆలోచన ఉంది. అంతేకాకుండా వారి నియామకాల తర్వాత కూడా ఖాళీలు ఉంటే నిరుద్యోగుల అవకాశం కల్పించే ఆలోచన ప్రభుత్వంకు ఉంది. కనీస అర్హత ఇంటర్ లేదా డిగ్రీని నిర్ణయించింది. వీఆర్ఓ ఉద్యోగాలను భర్తీ చేయాలని భావిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 10,594 గ్రామ రెవెన్యూ అధికారులను నియమించనున్నారు. గత ప్రభుత్వం రద్దు చేసిన వీఆర్ఓల వ్యవస్థను ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మళ్లీ పునరుద్ధరించాలని ఆలోచనలో ఉంది. కొత్తగా వీఆర్ఓ చట్టంను అందరికీ తెలిసే విధంగా ప్రభుత్వం అవగాహన కూడా కల్పిస్తున్నారు. గతంలో వీఆర్ఓ, వీఆర్ఏలు పనిచేసిన వారికి ఇంటర్ లేదా డిగ్రీ విద్యా అర్హత ఉన్న వారికి ఒక పరీక్ష నిర్వహించి ఉద్యోగంలోకి తీసుకోవాలని ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. వారికి నియామకాలు తర్వాత మిగిలిన ఖాళీలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ వెలువడే అవకాశాలు ఉన్నాయి. 18 నుంచి 44 సంవత్సరాలు వయసు ఉన్నవారు దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించనున్నారు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వారికి వయసులో సడలింపు కూడా ఉండే అవకాశం ఉంది. i5 కెరీర్కి ధన్యవాదములు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనీసం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాము. ధన్యవాదాలండి.